నమస్తే, welcome to Aadhan. నమస్తే చక్రవర్తి గారు.
నమస్కారం కిషోర్.
చక్రవర్తి గారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం అవలంబిస్తున్నటువంటి విధానాల మీద మీరు అనేక సార్లు మీ కామెంట్ ఇచ్చున్నారు. సో ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ మీ ఒపీనియన్ ఏంటి? దేశవ్యాప్తంగా చూసినట్లయితే ప్రస్తుతం ఫార్మర్స్ ప్రొటెస్ట్ అనేది పెద్ద ఎత్తున కొంత ఎఫెక్ట్ చూపించే అవకాశం అయితే కనిపిస్తోంది. నెంబర్ 1. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో అసలు మాకు ఎవరితోనూ పొత్తుండదు, మేమేమో తప్ప ఇంకో పార్టీ మేము గుర్తించనేటువంటి రీతిలో ఒక పక్క నడుస్తుంటే, కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం పొత్తు ఉంటుంది, మాకు 1% సీట్లు ఓట్లు లేకపోయినా సరే మేము 40-50% సీట్లు ఓట్లు ఉన్నటువంటి సీట్లు వచ్చేటటువంటి మిగిలిన పార్టీల మీద ఎక్కి మేము స్వారీ చేస్తాం, మేము అనుకున్నదే జరగాలన్నట్టుగా అక్కడ వైఖరి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా మీ కామెంట్ ఏంటి వీటి మీద?
So Telangana, Andhra Pradesh, then national politics. మీరు ఒకటేసారి మూడు వాస్ట్ సబ్జెక్టులు అడిగారు. I see what I can. నాకు తెలిసిన దాంట్లో I share my views. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పొత్తుకి అనుకూలంగా ఉన్నప్పటికీ తెలంగాణలో పొత్తుకు అనుకూలంగా ఉన్నట్లు కనిపించడం లేదు మనకి స్పష్టంగా. congress నేనే తెలంగాణలో
జనసేనతో కూడా, అదే జనసేనతో కూడా ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పెట్టుకున్నారు కానీ పార్లమెంట్ ఎన్నికలు లేవు
సరే, అసలు నేను అనుకుంటున్నాను జనసేన పోటీ చేయదనుకుంటున్నాను తెలంగాణలో అనుకుంటున్నాను.
ఇక్కడ.
అంటే ఆ సిచ్యువేషన్లో జనసేన అవసరం ఉండింది. ఇది అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏదో కాస్త ఓట్లు స్ప్లిట్ చేస్తారనే ఆశతో బీజేపీ వాళ్ళు సరే బలవంతం చేశారు, ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, పరువు పోయింది. అందరికీ తెలుసు పరువు పోద్దని. అప్పుడు పోయింది, ఎక్కడా డిపాజిట్ I don't think ఒక్క చోట కూడా డిపాజిట్ రాలేదు. కాస్త కూకట్పల్లిలో ఎక్కడ కొంచెం ఓట్లు వచ్చాయి, డిపాజిట్ రాలేదు, ఓట్లు వచ్చాయి, 40,000 ఓట్లు వచ్చాయి.
కూకట్పల్లిలో ఒక 40,000 ఓట్లు వచ్చాయి. 40,000 ఓట్లు వచ్చాయి
కానీ బట్ వెరీ బిగ్ కాన్స్టిట్యున్సీ, 40,000 ఓట్లు వచ్చినా కూడా డిపాజిట్ పోయింది అక్కడ, because it's a very large constituency. తెలంగాణలో నాకు మిత్రులు congress పార్టీలో కానీ బీజేపీలో కానీ మిత్రులు చెప్పేది ఏంటంటే టీఆర్ఎస్కి అసలు తెలంగాణలో అవకాశమే లేదు.
ఇప్పుడా?
ఇప్పుడు వస్తే ఒక సీట్, ఏది పార్లమెంట్ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో వస్తే ఒక సీటు, 2 సీట్లు. కాబట్టి వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. They can finish off as a party. ఇప్పుడు మీకు తెలిసిందే, 2019 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ శాయశక్తులా ప్రయత్నం చేసింది తెలుగుదేశాన్ని లేకుండా చేయడానికి. Because they thought Chandrababu Naidu voice పెరిగిపోయింది, ఇది సరైన సమయం, తెలుగుదేశం పార్టీ ఓటర్ బేస్ బీజేపీకి అనుకూలంగా ఉన్న ఓటర్ బేస్ కాబట్టి తెలుగుదేశం పార్టీ దుకాణం మూసేస్తే బీజేపీకి స్థానం దొరుకుతుంది ఆంధ్రప్రదేశ్లో. అది ఫెయిల్ అయింది, మనం చూసాం. ఇప్పుడు TDP is very strong, Janasena అప్పుడు ఎంత స్ట్రాంగ్ ఉంది, ఇప్పుడు అంత స్ట్రాంగ్ ఉంది, ఇంకేమైనా ఇంకొంచెం అయితే ఇంకా స్ట్రెంగ్తన్ అయింది, కానీ వీక్ అయితే అవ్వలేదు.
అవును అవును.
ఇప్పుడు అదే strategy I think now they are, నా అభిప్రాయంలో they are trying in Telangana to make Telangana Congress BJP rival states. అవి రెండు పార్టీలే ఉండేట్లు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పొత్తు పెట్టుకోరని నా అభిప్రాయం.
అంటే ఎందుకని ఆ ఒపీనియన్ మారిందంటారు? ఇప్పుడు ఎన్నికలకు ముందు వరకు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే భావన అందరిలోనూ కలిగింది. సో అది కూడా కొంత దెబ్బతీస్తుంది అనుకోవచ్చు అంటారు. ఇక్కడ ఏంటంటే ఎంతవరకు బీఆర్ఎస్కి మేలు చేసే విధంగా అవసరమైతే తాను తగ్గి కాంగ్రెస్ను ఫినిష్ చేయడానికి ప్రయత్నించినటువంటి బీజేపీ ఇప్పుడు అసలు బీఆర్ఎస్ని ఫినిష్ చేసి congress మనమే ఉండాలనేటువంటి విధంగా ఎందుకు వాళ్ళ ఆలోచన మారిందంటారు?
Politically I think it is a sound decision. ఎప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కలిసి బీజేపీకి స్థానాలు వస్తే అనుకోవచ్చు, ఇద్దరు పంచుకోవాలి. బీఆర్ఎస్ is weak, బీఆర్ఎస్ని పక్క జరిపితే then BJP will take its position. లేకపోతే ఎప్పుడు సెకండ్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో ఉండాల్సి వస్తుంది కదా. మీకు దూరదృష్టితో ఆలోచిస్తే.
కానీ బీజేపీకి ఇక్కడ ఈ ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కన్నా ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉందా?
వాళ్ళైతే నమ్ముతున్నారు.
మీకేమనిపిస్తుంది?
వస్తాయి, బీఆర్ఎస్ కన్నా ఎక్కువ వస్తాయి.
బీఆర్ఎస్ కన్నా ఎక్కువ స్థానం ఎట్లా సాధ్యం అది? పట్టుమని 10 సీట్లు కూడా గెలవనటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఈరోజు 39 సీట్లు బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం.
లేదు,
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఎక్కువ సీట్లు ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ఏ కదా. మరి అలాంటిది
BRS is rapidly becoming unpopular. నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. I don't have, నాకు పోలింగు డేటా అడుగుతున్నా, I don't have it. But generally ప్రజల్లో మాట్లాడినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అన్పాపులర్ అవుతూ వస్తుంది. But BJP has certain sections, certain areas, urban ఏరియాస్లో, ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, అట్లాంటి ప్రాంతాల్లో కొంచెం ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో కాస్త BJP strong, because that communal difference.
ముస్లింలు ఎక్కువ
అంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో 2% ఉంటారు ముస్లిమ్స్, కొన్ని ప్రాంతాల్లో 15 ఉంటారు. 15 ఉన్న దగ్గర there is a communal tension. అట్లాంటి ప్లేసెస్లో బీజేపీ యూజువల్లీ టేక్స్ అడ్వాంటేజ్.
ముస్లింలు ఎక్కువ ఉన్న చోట ఎలాగో ముస్లింలు వేయరు కదా.
అక్కడ కమ్యూనల్ టెన్షన్స్, నేను అనేది ఓల్డ్ సిటీలో వేస్తాను అనట్లేదు, మీకు కొన్ని అర్బన్ సబర్బన్ ఏరియాస్లో where there is communal tension, where BJP always does better. కాస్త ముస్లిమ్స్ ఎక్కువ ఉండి హిందూ ముస్లిం రైవలరీ ఉన్న దగ్గర BJP as a party will always have a place. But that is has been their position. But again we'll have to wait and see. నాకు I don't have a crystal ball, నేను చెప్పలేను. బట్ కన్వెన్షనల్ విజ్డమ్ ఇవాళ congress బీజేపీ భావన ఏంటంటే BRS is a party that is in decline, అంటే కిందికి పోతున్న పార్టీ ఒకటి.
కానీ కాంగ్రెస్కి
రెండు, అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కవిత గారి మీద కేసు మళ్ళీ they reactivating, గతంలో దాన్ని ఎన్నికలకు ముందు ఆపారు. Now looks like they want to move forward with it. Then ఇప్పుడు కాళేశ్వరం, revanth reddy గారి హెరాస్మెంటు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తట్టుకొని బీఆర్ఎస్ నిలబడుతుందా అనేది we'll have to wait and see.
కానీ Congress పార్టీకి ఇప్పుడు బీజేపీ కన్నా బీఆర్ఎస్ ఉంటేనే సేఫ్ కదా. సరే, అధికారం వాళ్ళ చేతిలో వీళ్ళ చేతిలో కాసేపు అటు ఇటు మార్చు, కానీ బీజేపీ ఒక్కసారి బీఆర్ఎస్ని మింగేసి ఆ స్థానానికి వచ్చిందంటే, తెలంగాణలో పొరపాటున వాళ్ళు జెండా పాతటం కనుక జరిగిందంటే congress తట్టుకోవడం కష్టం కదా. మనం మిగతా స్టేట్లో చూస్తున్నాం, ఈ రెండు పార్టీలు ప్రధానంగా ఉన్న చోట కొంచెం టఫ్ ఫైట్ నడుస్తున్న పరిస్థితి.
అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్ళ అరాచకాలు మామూలుగా లేవుగా. So BRS is always a better opponent to have than BJP. ఇవాళ బీజేపీ ఏం చేస్తుంది, ఎక్కడ కాస్త కొంచెం స్ట్రాంగ్ అయినా కొరడా తీసుకొస్తుంది. సిబిఐ, ఈడీ, IT, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా దాదాపుగా వాళ్ళ చేతుల్లో ఉన్నట్లే. సుప్రీంకోర్టు నిర్ణయాలు కూడా మనం చూస్తున్నాం, చాలా వింతగా వస్తున్నాయి. కొన్ని బెంచ్ల మీ గురించి ఇప్పుడు వార్తాపత్రికలు బాహాటంగా రాసేస్తున్నాయి. సుప్రీంకోర్టులో ఈ బెంచ్కి ఈ కేసు వెళ్తే ఈ విధమైన తీర్పు వచ్చేస్తుంది అనేది అందరు చెప్తున్నారు.
తీర్పు వచ్చేస్తాను.
అట్లాగే వస్తున్నాయి కూడా. ఇప్పుడు మీరు సిసోడియాని చూసుకుంటే దాదాపు సంవత్సరం ప్రజలచే ఎన్నుకోబడ్డ ఉప ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యంలో ఏ నేరారోపణ కూడా నిరూపించబడలేదు. ఈ రోజుకి సంవత్సరం నుంచి జైల్లో ఉన్నాడు. ఒక ఉప ముఖ్యమంత్రి జైల్లో సంవత్సరం నుంచి ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రిని ఫస్ట్ కూడా జైల్లో వేశారు బీజేపీ వాళ్ళు. అది కూడా పనికిమాలిన కేసులో, ఏదో చిన్న భూమి కేసు పట్టుకొచ్చి, పాత కేసు పట్టుకొచ్చి తవ్వి, amount is also not big, ముఖ్యమంత్రిని, ప్రజలచే ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రిని జైల్లో వేశారు. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు రాజకీయ నాయకులకి బీజేపీ అంటే ఒక భయం పట్టుకుంది. మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకున్న ఓట్లంతా వాళ్ళకున్నదే బీజేపీకి.
కానీ
పాకులాడుతున్నారు అందరూ బీజేపీ చుట్టూ.
ఫార్మర్స్ ప్రొటెస్ట్ అనేది కొంచెం గట్టిగా ప్రభావితం చూపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మీ అంచనా ప్రకారం ఈసారి దానివల్ల ఏమన్నా దెబ్బ తగిలే ఛాన్స్ ఉందంటారు? ఎందుకంటే గతంలో రైతు చట్టాలు ఇలాగే అమలు చేద్దామని చూసి కూడా చివరికి మేము రద్దు చేసుకుంటున్నాం, దయచేసి క్షమించండి అని చెప్పేసి ప్రధానమంత్రి వచ్చి ప్రకటన చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ దేశంలో బీజేపీ మెడలు వంచగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా పంజాబ్ రైతులని, హర్యానా రైతులని చెప్పుకునే విధంగా ఒక స్టాంప్ వేశారు.
అవును,
ఇప్పుడు కరెక్ట్గా ఎన్నికల ముందు ఈ యొక్క ప్రొటెస్ట్ అనేది సరే మెడలు వంచుద్దా లేదా కాసేపు తర్వాత పక్కన పెడితే ఓటు బ్యాంక్ ఏమన్నా ఉంచే ఛాన్స్ ఉందా?
చెప్పలేము. సో మనకు యూరోప్లో ఫార్మర్స్ ప్రొటెస్ట్ చేసి they have succeeded. మీరు ఫ్రాన్స్లో కానీ ఇతర దేశాల్లో కానీ పోయిన నెలే అది ఇన్స్పిరేషన్ కావచ్చు అని అనుకున్నాను. కానీ ఎన్నికల సమయంలో ఆల్ ప్రొటెస్ట్ are political. తెర వెనక శక్తులు ఆబ్వియస్ ఉంటాయి. పంజాబ్లో మీకు ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికి, ఆయన్ని కూడా జైల్లో వేసేయడానికి మోడీ చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ కోణంలో ఏమైనా ఉండొచ్చా అంటే ఉండే అవకాశం ఉంది.
నిన్న 8వసారి నోటీస్ కూడా ఇచ్చారు.
అయితే ఎగ్జాక్ట్లీ ఆయన నేను రాను ఏం చేస్తారో చేసుకోండి అంటున్నాడు. Is daring them to arrest. So అది పొలిటికల్లీ అనుకూలిస్తుందా వ్యతిరేకిస్తుందా అనే ఈక్వేషన్లో బీజేపీ ఉంది. బట్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికైతే వాళ్ళు they would like to arrest. కాకపోతే ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ప్రశ్న.
కొంచెం బేరీజ్ చేసుకుంటున్నారు.
బేరీ చేసుకున్నారు, లేకపోతే ఎప్పుడు అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు సిసోడియాని చేసినప్పుడు, సోరెన్ని చేసినప్పుడు కేజ్రీవాల్ అంటే కూడా వాళ్ళకి విపరీతమైన ఆగ్రహం. But however I think Kejriwal today is a role model for rest of India to fight against BJP. వాళ్ళ మోడీ, అమిత్ షా కలిసి భారతదేశాన్ని ఒక రష్యా తరహా నియంతృత్వ దేశంగా మార్చడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు, అన్ని వ్యవస్థలు గుప్పిట్లో పెట్టుకొని. ఈరోజు వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడ్డవాడంటే గట్టిగా పోరాడుతున్నాడు Kejriwal. Of course Rahul Gandhi is doing his bit, we have to appreciate. అందరం తలొగ్గేసి వాళ్ళు చెప్పినట్టు చేస్తే ఈ భారతదేశానికి భవిష్యత్తు లేదు. ఎస్పెషల్లీ ఇప్పుడు మూడో టర్మ్లో మోడీ షా వస్తే ఇంకా అసలు మామూలుగా ఉండదు అసలు అరాచకం.
మీ అంచనా ప్రకారం ఈసారి బీజేపీకి దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉందంటారు?
తెలియదండి నాకు. ఈవీఎంల మీద కూడా చాలా అపనమ్మకం.
మీకు కూడా?
కాబట్టి I cannot predict. అయితే రామ్ జన్మభూమి వాళ్ళకి అనుకూలంగా వచ్చింది ఒకటి. మరి ఆయన పోయి నిన్న స్కూబా డైవింగ్ కూడా చేసి వచ్చాడు ద్వారకాకు పోయి మొక్కి అక్కడ.
ద్వారకా
సో వాటి ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఎందుకంటే నార్త్ ఇండియాలో ఆ హిందూయిజం భావం
370 కొడతారంటారా?
అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు నేను కాన్ఫిడెంట్గా చెప్పేవాడిని, కానీ మొన్న మనం మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, కర్ణాటక, తెలంగాణ ఈ ఫలితాలు చూసిన తర్వాత జార్ఖండ్లో, రాజస్థాన్లో అసలు రాకూడదు వాళ్ళు లెక్క ప్రకారం, అన్ని పోల్స్ ప్రకారం ఏ రకంగా చూసినా.
ఛత్తీస్గఢ్
సారీ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ చాలా పోల్స్ చెప్పాయి. congress వాళ్ళు ఎన్నికల ఫలితాలు రాగానే ప్రెస్ మీట్ పెట్టి, పెద్ద నాయకులే, ఎవరు నాకు గుర్తులేదు నాయకులు, కానీ నేషనల్ లీడర్స్ పెట్టి ఈవీఎంలు చేశారు, హ్యాకింగ్ చేశారు, దాన్ని ఈవీఎంలు మ్యానిపులేట్ చేయటం మూలంగా ఎలక్షన్ పోయింది అన్నారు. మళ్ళీ దాని తర్వాత మాట్లాడలేదు. ఇప్పుడు ఆ ఎలక్షన్లో ఈవీఎం చేసినప్పుడు రేపు నేషనల్ ఎలక్షన్లో కూడా ఈవీఎం ఉందిగా, అసలు మీరు ఎలక్షన్ ఎందుకు పోతారు?
ఖచ్చితంగా.
ముందు ఈవీఎంల మీద పోరాటం చేయాలిగా. సో ఈవీఎంస్ మీద there is no transparency అండి. ప్రపంచంలో ఈ రకమైన ఈవీఎంలు ఎక్కడా లేవు. This kind of electronic voting machines వాడి ఎన్నికలకు పోవటం అనేది, because nobody can prove అసలు ఓటు ఎవరికి పడింది అనేది ఆ మెషిన్లో ఉంటుంది, ఆ డబ్బాలు తీస్తారు, ఇట్లా పెడతారు. కానీ ఇప్పుడు చాలా దేశాల్లో EVMs they are removing because you have to prove. ఇప్పుడు మీరు వేశారు, ఇన్ని ఓట్లు వచ్చాయి, ఎట్లా వచ్చాయి అనేది ఒక ట్రైల్ అనేది ఉండాలి. వీవీప్యాట్లు చేస్తున్నారు కానీ but people like us feel there is something going on in VVPAT it's. కాబట్టి నేను చెప్పలేను, I don't know. In terms of మొన్న జరిగిన 5 రాష్ట్రాల్లో మనం ఎన్నికలు చూసుకుంటే తెలంగాణ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వాటి ఫలితాలు కనుక చూసుకుంటే అయితే చాలామంది అనేది మరి కర్ణాటకలో congress ఎట్లా వచ్చిందంటే ఈవీఎంలు హ్యాక్ చేసేవాడు అన్ని రాష్ట్రాల్లో గెలుస్తూ పోడు, అంత మూర్ఖంగా ఉండరు. You will not hack. ఇప్పుడు మీకు ఐఐటి పేపర్ దొరికిందండి, టాపర్ కావాలని ఆశపడకూడదు. 500 ర్యాంక్ వస్తే మీరు ఏదో దొంగతనంగా బయటపడతారు. కానీ నేను ఐఐటిలో టాపర్ అయితే అంటే మిమ్మల్ని ప్రశ్న అడిగితే ఒక సమాధానం చెప్పలేరు. You know what I'm చేసేవాడు చాలా తెలివిగా చేస్తాడు. బట్ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అనట్లేదు. But EVM is not a transparent process. ఇది నేను అనలేదు బై the way, ఇది సుబ్రహ్మణ్యన్ స్వామి పుస్తకం రాశాడు.
అవును,
మన దేశంలో ఈవీఎంలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి, ఇవి హ్యాక్.
జీవీఎల్ నరసింహారావు కూడా రాశాడు దాన్ని.
జీవీఎల్ నరసింహరావు కూడా ఇంకో పుస్తకం రాశాడు. ఇద్దరు బీజేపీ లీడర్సే.
దానికి ముందు మాట చంద్రబాబు నాయుడే రాశాడు. ఆ రోజుల్లో అద్భుతంగా కలిసిమెలిసి ఉండే రోజుల్లో.
ఎగ్జాక్ట్ అదే అండి, నేనేదో కాన్స్పిరసీ థియరీస్ అంటారు కదా అని అంటారని నేను చెప్తున్నాను. నేను చెప్పింది కాదు ఇది, నేను చెప్పడానికి 10 ఏళ్ల ముందు వాళ్ళు పుస్తకాలు రాశారు దీని మీద, జీవీఎల్ నరసింహారావు, సుబ్రహ్మణ్య స్వామి. బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నోరెత్తట్లేరు. మీరు అడిగితే అసలు గప్చుప్, అసలు ఒక మాట మాట్లాడరు ఇద్దరు ఈ విషయం గురించి. అది సో
అంతెందుకు kcr కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. టీవీ ఇంటర్వ్యూల్లో లేదంటే టీవీకి ఫోన్ ఇన్ ఇచ్చిన సందర్భంలో అనుమానాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడిన సందర్భం ఉంది.
అందరికీ అనుమానం. అసలు ప్రజాస్వామ్యంలో అనుమానాలు ఉండకూడదండి. ఎన్నిక చాలా పారదర్శకంగా ఉండాలి. ఇప్పుడు నేను హ్యాకింగ్ అవుతుందని బల్లగుద్ది నేను వాదించట్లేదు, కానీ ఎన్నిక జరిగింది, ఎన్నిక పారదర్శకంగా జరిగింది, ఈ క్యాండిడేట్కి ఇన్ని ఓట్లు గ్యారంటీగా వచ్చాయన్న కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి. That is democracy. ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది.